దేవుని యొక్క వాక్య ప్రకారంగా మృతులు అంటే ఏమిటి? దేవుని వాక్య ప్రకారంగా దేవుని దృష్టిలో ఎవరు మృతులు అన్నట్లయితే చనిపోయిన వారు మృతులు కాదు, ఎవరైతే పాపంలో ఉన్నారో వారు మృతులు. ఇది క్రైస్తవ లోకం గమనించాలి. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు ఒక మాట అంటారండి, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము అని. మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము అని చెప్తున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఒక శిష్యుని యొక్క తండ్రి చనిపోతే ఆ శిష్యుడు వచ్చి ప్రభు దగ్గర పెర్మిషన్ అడుగుతున్నాడు, ప్రభువా మొదట మీరు నా తండ్రిని పాతి పెట్టుకున్నటకు సెలవిమ్మని అడిగినప్పుడు ప్రభు అంటాడు, నీవు నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము అని చెప్తాడు. అంటే అర్థమేమిటి? క్రీస్తును వెంబడించిన వారు మృతులు కారు, వెంబడింపని వారు మృతులు. నేనే జీవమన్నారు ప్రభు కనుక జీవము కాని దాన్ని వెంబడించిన వారు మృతులు, అంటే పాపములో ఉన్నవారు. కాబట్టి అసలు మరణం అనేటటువంటిది లేక అతను మృతి లేక మరణం అనేటటువంటిది భౌతిక శరీరం చనిపోవడం మరణం కాదు. ఎందుకంటే ఆత్మ సజీవంగా ఉంటుంది. కానీ ఎవరైతే పాపం చేస్తున్నారో వారు మృతి చెంది ఉన్నారు ప్రభు దృష్టికి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం చూస్తే అక్కడ అంటాడు, మీరు అపరాధముల చేతను పాపముల చేతను మృతులై ఉండగా అని చెప్తాడు. అంటే అపరాధము చేసిన వారు పాపం చేసిన వారు మృతులై ఉన్నారు. అంతేకాదు, ప్రకటన గ్రంథము మూడు ఒకటిలో కూడా నీవు జీవించుచున్నావు అన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడవే అంటాడు. అంటే పాపములో ఉన్నవారు మృతులు. ఆనాడు దేవుడు ఆదిలో ఏదెను తోటలో దేవుడు ఆదామునకు ఆజ్ఞాపించింది ఏంటండి? మంచి చెడ్డలు తెలించే వృక్ష ఫలమును తినకూడదని, ఈ పండు తిను దినమున నిశ్చయముగా మీరు చచ్చెదరు అన్నారు. తిన్నప్పుడు చనిపోయారా? తిన్నప్పుడు చనిపోలేదే, భౌతికంగా బ్రతికే ఉన్నారు. అంటే వారు ఆత్మీయంగా చనిపోయారు. ఆజ్ఞాతిక్రమము పాపం, పాపం వలన వచ్చే జీతము మరణము. అంటే ఆ రీతిగా మృతి చెందారు, అప్పుడే మృతి చెందారు ప్రభు దృష్టికి. కాబట్టి దేవుని దృష్టిలో మృతులంటే పాపులు, భౌతికంగా మృతి పొందిన మృతులు కారు. అందుగురించి అంటారు, నేను అబ్రాహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడు అంటూ ఆయన సజీవులకే దేవుడు కాని మృతులకు దేవుడు కాడని చెప్పాడు. అంటే కానీ మార్కు సువార్త పన్నెండు అధ్యాయం కానీ ప్రభు పలికిన మాట ఏంటంటే, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు వారు బ్రతికే ఉన్నారు, సజీవులు అని చెప్తున్నాడు.
లూకా సువార్త.
పొదను గురించిన భాగంలో మాట్లాడారు. ఈ మృతులు కాకుండా ఉండాలంటే పాపం లేకుండా బ్రతకాలి. పాపం చేసిన వాడు మృతి చెందున్నాడు, నీతిమంతుడైన వాడు చనిపోయిన బ్రతికే ఉన్నాడు. ఈ సంగతి మీరు అర్థం చేసుకుని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.